Hi, welcome to TS News. తప్పనిసరిగా గెలవాల్సినటువంటి మ్యాచ్లో లక్నో అన్ని రంగాల్లోనూ రాణించి ముంబై మీద చక్కటి విజయాన్ని నమోదు చేసుకుంది. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేయాలని తీసుకున్నటువంటి నిర్ణయం చక్కటి ఫలితాన్ని ఇచ్చింది Rahul and co. Mumbai Indians power ప్లేలో చాలా దారుణమైనటువంటి ప్రదర్శన, 28 for 4. అక్కడి నుంచి తిరిగి కోలుకోవటం దాదాపు సాధ్యం కాదు. కానీ Nehal Wadhera a useful contribution, 46 runs. Even Tim David 35 not out. On top Ishan Kishan 31 runs. So వీళ్ళ ముగ్గురి సహకారంతో 144 runs on the board. మరొకసారి రోహిత్ శర్మ విఫలం చెందాడు, సూర్యకుమార్ యాదవ్, అలాగనే తిలక్ వర్మ రన్అట్ అవటం కూడా ముంబై ఇండియన్స్ని ఇబ్బంది పెట్టింది. ఆ తర్వాత even captain Hardik Pandya duck out. ఈ సీజన్లోనే పాండ్యా పూర్తిగా విఫలం చెందుతూ ఉన్నాడు, ఏదో 1-2 అడపాదడపా మ్యాచ్ల్లో మినహాయిస్తే. సో మరొకసారి హార్దిక్ పాండ్యా విఫలం చెందినటువంటి టైంలో ఆన్ టాప్ ఇషాన్ కిషన్ బాధ్యతగా ఆడాడు. అటు Naveen ul Haq 2 wickets, player of the match. Marcus Stoinis 3 ఓవర్స్లో 19 runs ఇచ్చి 1 వికెట్. గాయం నుంచి కోలుకొని జట్టులో జతకలిసినటువంటి మయాంక్ యాదవ్ 1 వికెట్ సాధించాడు. తిరిగి కండరాలు పట్టేయటంతో మైదానం వదిలి బయటకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా ప్రత్యర్థిని 150 లోపు కట్టడి చేసినటువంటి లక్నో మొదట్లోనే వికెట్ని కోల్పోయింది. కానీ కెప్టెన్ రాహుల్ అండ్ వన్ డౌన్లో వచ్చినటువంటి మార్కస్ స్టోయినిస్ కీలకమైనటువంటి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆ క్రమంలో అటు రాహుల్ 29 రన్స్ చేసి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా 2 వికెట్స్ సాధించగలిగాడు. స్టైనిస్ మాత్రం బాధ్యతాయుతంగా 60+. మరొకవైపు అటు నికోలస్ పూరన్ కూడా రనే బాల్ సాధించాడు. ఆ క్రమంలో ఒక 2 వికెట్లు వెంట వెంటనే కోల్పోయినా కూడా ఓవరాల్గా లక్ష్యాన్ని చేరుకోగలిగింది లక్నో. మొత్తానికి విజయంతో థర్డ్ ప్లేస్కి చేరుకుంది లక్నో సూపర్ జైంట్స్. ఇప్పటిదాకా థర్డ్లో ఉన్నటువంటి చెన్నై ఫోర్త్కి, ఫోర్త్లో ఉన్న ఎస్ఆర్హెచ్ ఫిఫ్త్కి పడిపోయాయి. మొత్తానికి టాప్ 2 ఆర్ఆర్ అండ్ కేకేఆర్ని మినహాయిస్తే మిగిలినటువంటి 3, 4 స్థానాల కోసం మ్యూజికల్ చైర్ చాలా బాగా జరుగుతుంది. ముంబై మస్ట్ విన్ గేమ్, కానీ మరొక పరాజయం. సో దాంతో వాళ్ళ ప్లే ఆఫ్ అవకాశాలు బెంగళూరుతో పాటుగా మూసుకుపోయాయని చెప్పచ్చు. 10 games already they have played, only 6 points. So మిగిలిన 4 గేమ్స్లో 4కి 4 గెలిస్తే అప్పుడు 14 పాయింట్స్ అవుతాయి. అప్పుడు కూడా అవకాశం అనేటువంటిది చాలా తక్కువే, కానీ ఆశ అనేటువంటిది ముంబై ఇండియన్స్ అభిమానుల్లో ఉంటూనే ఉంటుంది. ఏదైనా కానీ హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీ తీసుకున్నాక ముంబై ఇండియన్స్ ఈ ఏడాది చాలా నిరాశాజనకమైనటువంటి ప్రదర్శన చేస్తోంది. మరొకసారి అదే కొనసాగింది కూడా లక్నోలో. అయితే అటు T20 world cup జట్టుని ప్రకటించింది బీసీసీఐ. అనూహ్యంగా పాండ్యా వైస్ క్యాప్టెన్సీ తీసుకున్నాడు. సెలెక్టర్లకే తెలియాలి అది పాండ్యాని ఎందుకు కొనసాగిస్తున్నారు అనేది. Thanks for watching TS News.